ఆపాలి రాజకీయ వేధింపులు, ఆపాలి రాజకీయ వేధింపులు. పెండింగ్ లో ఉన్న బకాయిలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న బకాయిలు వెంటనే. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలన్నా ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు. జిందాబాద్, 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 జిందాబాద్. సిఐటియు, సిఐటియు, సిఐటియు. కోర్టు ఇచ్చిన జీవోలను వెంటనే, జీవోలను వెంటనే ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము. పెండింగ్ లో ఉన్న టీఏ బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న టీఏ బిల్లులు వెంటనే, పోప్ సామాన్లకు వెంటనే. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలి. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలి. అంగన్వాడీల సమస్యలు. పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్స్కు వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ అన్ని ప్రాజెక్టుల ఆఫీస్ వద్ద ఆందోళన జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగానే కడప అర్బన్ ఐసిడిఎస్ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం సిఐటియుగా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా అధికారంలోకి రాకమునుపు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది అని చెప్పి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. అంటే ఏరు దాటక మునుపు ఏటి మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోటి మల్లన్న టైపులో ఈ ప్రభుత్వం ఉంది అని చెప్పడానికి అంగన్వాడీ వర్కర్లు చేస్తున్నటువంటి పోరాటమే నిదర్శనంగా మేము చెప్పదలుచుకున్నాం. గత ప్రభుత్వంలో నలభై రెండు రోజులు సమ్మె చేస్తే ఆ నలభై రెండు రోజులు సమ్మెలో ఎవరైతే తీస్తారో వారిని మేము పెట్టుకుంటాం, ఎవరిని బెదిరించం, అట్లాగే జీతం పెంచుతామని చెప్పి ఈరోజు మాట చెప్పినారు. మీ ఆ మాట ప్రకారం ఈరోజు చైర్మన్లకు పెంచారు జీతాలు, లేకపోతే అందరికీ పెంచినారు. అంగన్వాడీ వర్కర్లకు ఎందుకు పెంచరు అని చెప్పి ఈరోజు మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ధరలకు అనుగుణంగా జీతాలు పెరగాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కరెంటు ఛార్జీలు పెరిగినాయి, అన్ని రకాల ధరలు పెరిగినాయి, అంగన్వాడీ వర్కర్ల ధరలు పెరగలేదు, జీతం పెరగలేదు కాబట్టి పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా రకాలుగా మినిట్స్ కాపీలు అనేక రకాలు ఉన్నాయి, ప్రమోషన్స్ లేవు, లేకపోతే రూమ్ రే అంటే హౌ అంటే హౌస్ రెంటెంట్స్ లేవు, లేకపోతే ఏ రకమైనటువంటి పప్పు దినుసులకు ఇచ్చేటువంటి డబ్బులు కూడా సరిపోవడం లేదు. ఒక పక్క అధికారుల బెదిరింపులు, రాజకీయ బెదిరింపులు, నువ్వు ఎన్నన్నా బెదిరించుకో కానీ జీతమన్నా పెంచురా బాబా అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం, జీతం పెంచండి, జీతం పెంచి భయభ్రాంతులు లేకుండా బెదిరింపులు లేకుండా అన్ని రకాల అంగన్వాడీ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని మీ ద్వారా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you నా.